ఏమండి, షుగర్ వచ్చిన ఆయన ఉన్నాడు. వయసు పై పడే కొద్దీ కొన్ని పరిస్థితులు, ఉపవాసం ఉండలేని పరిస్థితులు. ఏమండి, కానీ ఈ దినాలు యవనస్తులు కూడా లేదు ఆ శక్తి, ఆశ లేదు, ఆసక్తి లేదు, అందుకని ఆ ప్రభావం లేదు. నేను కూడా అనుకున్నాను మరలా ఆ ఆరంభ లేకపోతే ఆరంభం కాదులేండి, ఏమండి, ఆ పాత దినాలు మరలా గుర్తు చేసుకోవడానికి కాదు, ఆ అనుభవంలోనికి రావాలి, ఆ అనుభవంలోనికి రావాలి. ఉపవాసం యొక్క ప్రభావాన్ని మనం ఎరుగుదాం. ఉపవాస శక్తి అపోస్తలులను ధైర్యవంతులుగా ప్రభు కొరకు రోషంగా బ్రతకడానికి, చావడానికైనా సిద్ధపడడానికి, లోకంతో పోరాడడానికి. ప్రజలంటారు భూలోకమును తలకిందులు చేయవారు. ఒకప్పుడు వాళ్ళే తలకిందులు అయిపోతున్నారు లోకాన్ని చూసి. ఆ పెంతెకోస్తు దినమున ఆ మేడగదిలో వారు ఉపవాసముతో దేవుని సందులో ప్రార్థన చేస్తారండి. శక్తి కలిగిన వారిగా మారారండి. ఉపవాసముతో ప్రార్థన చేశారండి. శాసనాలు మారిపోయాయి ఎస్తేరు కాలంలో, మొర్దెకై వారి కాలంలో. ఉపవాసముతో హిజ్కియా ప్రార్థన చేశాడండి, రాజే మారిపోయాడు, సిరియా రాజు. హిజ్కియా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు, అయ్యా వాడు వచ్చేట సవాల్ చేస్తున్నాడు నాయన, నీ నామాన్ని తక్కువ చేస్తున్నాడంటే నువ్వు ఊరికనే ఉండి హిజ్కియా, మరి వెళ్ళి మళ్ళీ తిరిగి రాడు అతను, అంతే. ఇంటికి పోయినాడు, కొడుకే చంపేశాడు ఆ రాజుని, కొడుకు రాజు అయినాడు. ఇస్రాయేల్ నెమ్మదిగా ఉపవాసమే శక్తి. పరిశుద్ధాత్మ దేవుడు సంఘంతో చెప్తున్నాడు, ఇదిగో బర్నబాను పౌలును నేను వారిని ప్రత్యేకంగా నా పని కొరకు నిర్ణయించుకున్నాను, వారిని పంపండి మీరు అన్నప్పుడు సంఘమంతా కలిసి ఉపవాసం ఉండి వారి మీద చేతులుంచి ప్రార్థన చేసి పంపించారంట. ఎందుకంటే ఒక బలమైన కార్యం జరిగించడానికి కావలసిన శక్తి కొరకు వారు ఉపవాసం ఉన్నారంట. ఉపవాసం యొక్క ప్రభావాన్ని మనం ఎరుగుదాం. ఉపవాసం యొక్క అద్భుతమైనటువంటి ఫలితాలను మనం జీవితంలో చూస్తాం. ఉపవాస ప్రార్థనలో ఉన్నాడు. తర్వాత ఏం చేస్తున్నాడు చూడండి ఆయన. ఏమండి అవన్నీ వదలండి, ఉపవాస ప్రార్థనలు ఏడుపులు అవన్నీ నేను టైం లేదు కదా, సింపుల్గా వదిలేస్తున్నా. రెండో మాట, అతడు తన పాపములు ఒప్పుకుంటున్నాడు. ఉపవాస ప్రార్థన చేశాడు సరే, ఎందుకు వచ్చినాయి యెరూషలేము పట్టణానికి ఆ గతి, ఆ పరిస్థితుల్లో? ఇశ్రాయేలీయుల యొక్క అవిధేయత, తిరుగుబాటు, జీవము కలిగిన దేవుని విడిచి విగ్రహాల వైపు ఆకర్షించబడ్డారు. అందుకని ఆ పరిస్థితులు వారికి వచ్చాయి, పాడు చేయబడ్డాయి. కనుక దేవుని సన్నిధిలో ఉపవాసం ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నా ప్రజలను జ్ఞాపకం చేసుకో, నా పట్టణాన్ని జ్ఞాపకం చేసుకో, వారు క్షేమంగా ఉండాలి. అయితే ఈ పరిస్థితులు రావడానికి కారణమైన వాటిని నేను నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నా, క్షమించు. ఏం ఒప్పుకున్నాడు తెలుసా? తన పితరుల పాపాన్ని ఒప్పుకున్నాడంట. ఆయనేం పాపం చేయలే. ఎవరు? నెహెమ్యా, అవును కదా? పితరుల పాపాన్ని. మరి మొదటగా యెరూషలేముకి వెళ్ళినప్పుడు ఈయన ఎందుకు ఆగిపోయినాడు? వెళ్ళుండొచ్చు కదా వాళ్ళతో. దేవుడు వెళ్ళనీలే, ఆయనతో ఆయనకి ఇంకో పని ఉంది. మరి దానియేలు అసలు వెళ్ళలేదు కదా యెరూషలేముకి. మళ్ళా బబులోనికి వెళ్ళి మళ్ళీ వెళ్ళలేదు దానియేలు యెరూషలేముకి, అక్కడే చచ్చిపోయాడు. మరి ఆయన ఎందుకు? ఆయనకు ఒక పని ఉంది దేవుడు, అందుకని వారిని పెట్టాడు అక్కడ. భయానికి పో భయ భయపడి పోలా పోకుండా ఆగిపోలే వాళ్ళు, దేవుని చిత్తం నిమిత్తం ఆగారు. పితరుల పాపాన్ని ఒప్పుకున్నాడంట, తన తండ్రి పాపాన్ని ఒప్పుకున్నాడంట, తన పాపాలు కూడా ఒప్పుకుంటున్నాడు. హల్లెలూయా. నిజమే, మన బలహీనతలు, మన బుద్ధిహీనతలు ప్రభు సన్నిధిలో మనం ఒప్పుకోవాలి, క్షమాపణ పొందాలి. మన ప్రార్థన, ఉపవాస ప్రార్థన శక్తివంతమైనది. అద్భుతమైన కార్యాలు జరగడానికి ఆటంకంగా ఉన్నటువంటి మన లోపాలు కూడా మనం ఒప్పుకోవాలి. ప్రతి వారం ప్రభు సన్నిధిలో మనల్ని మనం ఎరగాలి. వాక్యం మనతో మాట్లాడుతుండగా వాక్య వెలుగులో మనల్ని చూసుకోవాలి. ఏం చేస్తాడంటే తన తాను ఆయన ఏం ఒప్పుకున్నాడు? ఇశ్రాయేలు ప్రజల అవిధేయతను ఒప్పుకున్నాడు. దేవుని మాట వినలా వాళ్ళు. అర్థమైందా? మనం వింటున్నామా? వాక్యాన్ని వింటున్నాం, దానికి లోబడుతున్నామా? అది వాక్యాన్ని వింటున్నామా, కానీ దానికి లోబడాలి, లోబడాలి. లోబడే వారు ఇప్పుడు వాక్యం వింటే లోబడలేదు అంటే ఇశ్రాయేలు వారు తిరుగుబాటు చేశారంట, అవిధేయత చూపించారంట. మనం ఎవరమే? మన జీవితాలు ఆ యెరూషలేము పట్టణం లాగా కాకుండా ఎలాగుంటాయి? ప్రత్యేకించి ఎన్నుకున్నటువంటి వారినే వారే ఆ పరిస్థితులకు నెట్టివేయబడ్డారు. ఎందుకంటే వారి దోషాలు. ఏమండి, మన మీద పక్షపాతం చూపిస్తాడు ఆయన, మనలో కూడా నీతి చూస్తాడు కదా, ఆయన మాటలు అనుసరించే వారిని చూస్తాడు కదా. చూడండి, దేవుని వాక్యాన్ని వింటున్నాం, అనుసరించకపోతే అది తిరుగుబాటే, అవిధేయతేది. దేవుని వాక్యానికి ఎప్పుడు మనం స్పందిస్తామో మన జీవి ఏమండి.